జగత్తుకు నాథుడు జగన్నాథుడు, ఆ దేవుడే భక్తుల వద్దకు రావడం అంటే మహత్తర శక్తి ఉన్నట్టేనన్నారు karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. పదిహేనున జరిగే జగన్నాథ రథయాత్ర మహోత్సవాన్ని సక్సెస్ చేయాలని భక్తులకు పిలుపునిచ్చారు. జగన్నాథుని బోధనలను అనుసరిస్తూ ప్రజలంతా సన్మార్గంలో పయనించాలని సూచించారు.
కరీంనగర్లోని కళాభారతి ఎదుట ఏర్పాటు చేసిన బలభద్ర సుభద్ర సమేత జగన్నాథుడి సైకత శిల్పం వద్ద జిల్లా కలెక్టర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నెల పదిహేనున కరీంనగర్లో నిర్వహించనున్న జగన్నాథ రథయాత్రను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు. ఒరిస్సాలో ఉన్న పూరి జగన్నాథుకు గొప్ప చరిత్ర ఉందని, ఇందుకు సంబంధించిన కథను ఆమె వివరించారు. జగన్నాథుడిపై అంత గొప్ప భక్తుడిగా మారిన ముస్లిం అయిన సాలే బేగం భక్తిభావం ఎందరికో ఆదర్శంగా నిలుస్తుందని పేర్కొన్నారు.
రథయాత్ర మన కోసం అంటే ఒడిశాలో ఒక ఫెస్టివల్ కాదు, ఇది ఒక ఇమోషన్, ఒక సెంటిమెంట్. అసలు బడదండ అని ఉంటది పూరి ముందు, టెంపుల్ ముందు. బడ బడ అంటే పెద్ద, సో దండ అంటే మనకి కోటియాడ్ లాగా ఉంటది కదా. సో అక్కడ లక్ష లక్ష జనాభాలో మనుషులు వస్తారు చూడ్డానికి, చాలా దూరం దూరం నుంచి వస్తారు. అసలు జగన్నాథ్ గురించి చెప్పాలంటే జగత్తుకి నాథ జగన్నాథ్. మనకి దశావతారం ఉంటది. సో దశావతార విష్ణు దశావతారలో ఒక అవతార జగన్నాథ్. ప్రతి అవతారాన్ని మనం చూస్తే కొంత కంప్లీట్ ఫార్మ్లో ఉంటది. ఎవరు రాజుడు ఉంటారు, ఎవరు కృష్ణుడు ఉంటారు, వేరే వేరే అంటే కురుమ అవతారం ఉండొచ్చు, మత్స్య అవతారం ఉండొచ్చు. ఏదైనా అవతారం అయినా, జీవ అయినా జంతువు అయినా మనిషి అంటే రాజుడు అయినా కంప్లీట్ ఫామ్లో ఉంటది. అయితే గాడ్ అనేది పర్ఫెక్ట్ అని మనం భావిస్తాము ఆ అవతారాన్ని చూస్తే. కానీ జగన్నాథ్ గురించి మనం చూస్తే వారికి చేతి లేదు, కాలు లేదు. విశ్వకర్మ కట్టేటప్పుడు ఆ, మహారాణి పూరి మహారాణి డోర్ని ఓపెన్ చేసేస్తే అప్పుడు ఎవరు లేడు, ఒక లైట్ అని కనప కనపడింది. తర్వాత జగన్నాథ్, బలభద్ర, సుభద్ర వాళ్ళ ముగ్గురు ఉన్నారు, వాళ్ళ మూర్తి ఉండే కానీ చేతి లేదు, కాలు లేదు. అయినప్పటికీ దాని నుంచి మనం నేర్చుకోవడానికి ఏముంది అంటే, మనకి ఎట్లా దేవుడు పూర్తి చేస్తారు, మన భక్తితో కూడా దేవుడు పూర్తి అవుతారు అనేది ఆ భావన మనకి వస్తుంది.
నేను గత పదమూడు సంవత్సరాల నుంచి నేను సైకత శిల్పాలు చేయడం జరుగుతుంది. నేను ఆల్రెడీ ఈ రోజున కరీంనగర్లో పూరి జగన్నాథ జగన్నాథ స్వామి బలరాముడు సుభద్ర గారి సైకత శిల్పాలు చేయడం జరిగింది. ఇది ఒక అంతర్జాతీయ సైకత శిల్పిగా నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. ఇక ముందు ఎన్నో ఇలాంటి అవకాశాలు నాకు ఆ భగవంతుడు ఎన్నో ఇవ్వాలని నా నా కళను క్రియేటివిటీ నేను బయట ప్రపంచానికి చెప్పాలనుకుంటున్నా. మన తెలంగాణ రాష్ట్రం నుంచి నేను ఇప్పటివరకు అంతర్జాతీయ సైకత శిల్పిగా ఒడిశా రాష్ట్రంలో చేయడం జరుగుతుంది. ఇది ఒక కళాకారుడిగా నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
జగన్నాథ స్వామి యొక్క రథాన్ని లాగి వారి యొక్క జన్మను సార్థకం చేసుకోవాల్సిందిగా మా జగన్నాథ రథయాత్ర కమిటీ తరఫున karimnagar ప్రజలందరినీ కోరుతున్నాం. అందులో భాగంగా ఈరోజు మన karimnagar మున్సిపల్ ఆఫీస్ ముందు ఇసుకతో చేసిన జగన్నాథ్ విగ్రహాలను, ఇసుక ఆర్ట్తో చేసిన విగ్రహాలను ఇప్పుడు పదకొండున్నరకు మన గౌరవ కలెక్టర్ గారు ప్రారంభిస్తారు.
ఈ నెల పదిహేనవ తేదీన కరీంనగర్లో జరగనున్న జగన్నాథుడి రథోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనాలని కోరారు రథయాత్ర నిర్వాహకులు నరహరి ప్రభుజీ. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సర్దార్ రవీందర్ సింగ్, రథయాత్ర కమిటీ సభ్యులు doctor L Raja Bhaskar Reddy, chairman Kanna Krishna, co చైర్మన్లు తుమ్మల రమేష్ రెడ్డి, కోమల్ల రాజేందర్ రెడ్డి, కెప్టెన్ బుర్రా మధుసూదన్ రెడ్డి, కోమరవెల్లి వెంకటేశం, స్వామివారి సైకత శిల్పి రూపకర్త శంకర్, ప్రజ్ఞాభారతి బాధ్యులు, సభ్యులు పాల్గొన్నారు.
వాస్తవంకు ఈ జగన్నాథ రథయాత్ర ప్రపంచంకి, ఇంకా ముఖ్యంగా మనకు పదిహేనవ రోజు కరీంనగర్కి ఒక పెద్ద అవకాశం ఉంది. ఈ రథయాత్ర యొక్క ఉద్దేశము, దాని యొక్క ప్రయోజనం ఏముంది? ఎవరైతే మందిరంకి రారో, స్వామివారి దర్శనం చేసుకోరో, స్వామివారు సంవత్సరం ఒక్కసారి ఒకసారి ఒకరోజు బయటకు వచ్చేస్తారు. దేనికోసం? మనకు దర్శనం ఇవ్వడానికి, మనం మర్చిపోయిన సంబంధాన్ని అతనితో మళ్ళీ గుర్తు చేసుకోవడానికి. సో కనుకనే ఈ రథయాత్ర ప్రతి ఒక్క మానవుని కోసం ఒక చక్కని అవకాశం ఉంది. ఆ కృష్ణునితో మన విడిపోయిన సంబంధాన్ని మళ్ళీ గుర్తు చేసుకొని శాశ్వతంగా ఆనందం అనుభవించే అవకాశం. సో కనుకనే ప్రతి ఒక్కరికి వినపము, వారందరూ వచ్చేసి ఈ జగన్నాథుని దర్శనం చేసుకోవాల్సింది, ముఖ్యంగా రథంపై.